Come on guys, let's start the video. ఇది మా ఉమా మహేశ్వరి, అదే సారీ మహి గారి కొత్త హౌస్ ఇన్ కొచ్చి, కేరళ. చూడండి, ఇది మా వీధి స్ట్రీట్. కింద మా ఓనర్ గారు ఉంటారు. ఇది మా బైక్ పార్కింగ్. ఇది కార్ పార్క్ చేసుకోవడానికి ప్లేసు. ఇది కార్ పార్కింగ్ స్పేస్. ఇది బైక్ పార్కింగ్. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇక్కడే మనకి సీతాఫల సీతాఫలాల చెట్టు, కరివేపాకు, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. ఏం చేస్తున్నారు ఉమా మహేశ్వర్ గారు చెక్ చేద్దాం. ఈరోజు వాళ్ళ ఇల్లు మొత్తాన్ని విజిట్ చేద్దాం, HOME TOUR చేద్దాం. ఇది బాల్కనీ, బాల్కనీ నుంచి వ్యూ. ఏం చేద్దామో చూసేద్దాం రండి ఉమా మహేశ్వరి గారు. ఓకే, ఇక్కడ కాలింగ్ బెల్ లేదా? కాలింగ్ బెల్ వెనక్కి వచ్చకూడదు. ఇక్కడ ఉంది కాలింగ్ బెల్. మిస్టర్ ఉమా మహేశ్వరి గారు ఏం చేస్తున్నారండి మీ హోమ్ని?
Hi friends, welcome back to our channel. వచ్చేయండి వచ్చేయండి, మా హోమ్ చూడడానికి వచ్చేస్తున్నారా?
ఇదేంటండి?
Welcome to your home.
అబ్బాబ్బా, thank you.
Welcome అండి, welcome.
Who is this? వచ్చా daddy.
My baby little princess.
ఇది మా my life style.
Hi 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 hi. రండి రండి రండి, మా ఇంట్లోకి వచ్చేయండి అందరూ. Welcome. ఇది వచ్చి ఎంట్రన్స్లో అయితే హాల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే దేవుడి ముందు సెట్ చేశాను. ఇంకొప్పుడే కదా వచ్చాము, రూమ్ కొంచెం బ్యాలెన్స్ అవుతున్నది. ఇక్కడ టూ బెడ్స్ అయితే వేసాము,
బాగున్న సోఫా సెట్ లాగా, దివాన్ కట్ దివాన్ కట్ లాగా.
దివాన్ లా. ఇది వచ్చి మా
ఏ ఇదేదిరా ఇంటిలో ఇల్లు భలే ఉంది.
లక్కీకి జెర్సీకి అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము.
ఇదేంటి పార్కింగ్? బా సైకిల్ పార్కింగ్.
వాళ్ళ సైకిల్ పార్కింగ్ అయితే పెట్టారు.
ఇల్లు ఏ లోపలే సర్దారు రాయ్. ఉండండి రా, ఉండండి, జూమ్ చేద్దాం. జెస్సీ మీ ఇంటిని చూపు చేస్తా ఉండు. ఏ బొమ్మలు కూడా అన్నీ సర్దుకున్నారా? బ్యాగులు బొమ్మలు బాగున్నాయి బాగున్నాయి. పేరేంటి? హోమ్ జింగిలా. Welcome to welcome to జింగిలా, బాగుందిరా. ఓకే ఓకే. పార్కింగ్ మళ్ళీ సైకిల్ పార్కింగ్ ప్లేస్, కింద బేస్మెంట్ అన్నీ ఉన్నాయి.
ఇది ఫ్యామిలీ స్టిక్కర్. ఇక్కడ వచ్చి టైం
ఇది ఎవర్రా? ఎవరెవరు ఈ ఫ్యామిలీలో? నలుగురు ఉన్నారా?
నేను, మా హస్బెండ్, మా బాబు, మా పాప.
బాగుంది బాగుంది బాగుంది. ఈ పైన ఏంట్రోయ్ ఇదేంటి?
అది గడియారం, అది కూడా ఇప్పుడే వచ్చిన, ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే బుక్ చేసాము.
వాల్ వాల్ క్లాకా? ఓకే.
ఇది మా జెస్గాడు
మరి ఎంత క్యూట్గా ఉన్నారో జేసి బాబు.
లక్కీది ఇంకా పెట్టలేదు. ఇంకా ఇక్కడ వచ్చి డేస్, మంత్స్,
ఏంటి అయితే ఇక్కడే ఇదేంటి ప్లే స్కూల్ పెట్టేశారు అనమాట.
ప్లే స్కూల్ లాంటిది.
Sunday Monday Sunday Monday
play school పెట్టేసావా? చెప్పరా lucky, అక్కడికి వెళ్ళి చెప్పు చెప్పు.
Sunday Monday Tuesday
Very good very good very good
Wednesday Thursday Friday
very good. Okay super.
And Saturday.
and Saturday.
Very good very good. అయితే ప్లే స్కూల్ పెట్టేసుకోవచ్చు మహి మీ ఇంట్లో నువ్వు. ఒక చిన్న KERALA lo KERALA lo తెలుగు ప్లే స్కూల్
ఇవి వచ్చి ఏబిసిలు,
ఏంటి
బాగుంది. ఏబిసిడీలు అన్నీ ఉన్నాయి. ఏ ఏంట్రై ఏ
ఏబిసిలు సంబర్స్
ఇవి వచ్చి షేప్స్.
ఓకే
పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా ఉండాలి కదా. ఇంతకు ముందు అయితే మా హస్బెండ్ అపార్ట్మెంట్ తీశారు, ఇంక ఇక్కడే వీళ్ళిద్దరే కదా అందుకని చెప్పి ఇలా సెటప్ చేసాం.
వెరీ గుడ్ సూపర్. ఇంకా ఇది ఈ పక్కన ఏంటి ఏబిసిడీలా?
ఇది వచ్చి ఫస్ట్ ఈ ఏబిసిడీలు, ఈ కిందన వచ్చి వన్ టూ త్రీలు.
ఎవరో పిల్లలు ఎలాడుతున్నారు వన్ టూ త్రీల మీద. లక్కీ నువ్వేనా? నువ్వు చేసి ఎలాడుతున్నారా?
ఇంకొచ్చి ఇది మా టీవీ,
ఆగా అయిపోయింది. అయితే ఇది అయిపోయింది, మీ ప్లే స్కూల్ అయిపోయింది అనమాట. అయితే నేను వెళ్ళి మోటివేట్ చేస్తాను.
మా పిల్లలు.
ప్లే స్కూల్ ఉంది ఇక్కడ, కొత్త ప్లే స్కూలు.
ఓకే, ఇది వచ్చి మా టీవీ.
ఏ టీవీ ఏంట్రా బొమ్మల పైన కుక్కలు ఎలాడుతున్నాయి, కుక్క పిల్లలు ఎలాడుతున్నాయి పాపం.
ఇక్కడ నేను స్పేస్ మీద అలా పెట్టాను.
ఈడేంటి పైన టీవీ చూస్తున్నాడు వీడు?
పైనుంచి వస్తున్నాడు.
ఎరా పైనుంచి టీవీ వంగి మరి వంగి మరి చూస్తున్నాడా? అది కూడా బొమ్మలు.
ఇది ఇది వచ్చి మా బీరువా, మా ఇంట్లో ఉండేది కదా అది. నేను బిజినెస్ చేసే బట్టలు అయితే ఇందులో పెట్టేశాను.
Very good.
ఇంకా ఎక్స్ట్రా అయితే ఉంటే ఇక్కడ పెట్టాము. దీన్ని ఇంకా కొంచెం సెటప్ అయితే చేయాలి.
ఇదేంటి టేబుల్? టేబుల్
ఇది వచ్చి మా హస్బెండ్ ల్యాప్టాప్ వర్క్ చేసుకునే టేబుల్.
అదేంటి టైం చూసుకోవడానికి వెంటనే పక్కన టైం పెట్టావా? మళ్ళీ మెడల్స్ ఎవరయ్యో
ఇవన్నీ మా లక్కీ.
అబ్బా, మెడల్స్, ల్యాప్టాప్ బాగుంది. ఇదేంటి ఆఫీస్ వర్క్ చేసుకోవడానికి ప్రత్యేకంగా?
ఇంకా ఆఫీస్ వర్క్ చేసుకుంటారు ఇక్కడ కూర్చొని అయితే.
ఓకే,
ఇంకా మనం ఇక్కడ నుంచి ఇలా
ఇక్కడ నుంచి ఫుల్ వ్యూ వద్దాం ఈ ప్లే స్కూల్.
చూసేయండి.
లక్కీ బాబు ఇల్లు అక్కడికి వెళ్ళి నిలబడు, మంచి ఫోటో తీస్తా. Very good. ఇంకేంటి ఇంకేంటి విషయాలు మీ ఇంటికి? ఇక్కడ ఏదో ఉంటుంది.
ఇటు వచ్చేస్తే మీకు ఇక్కడ బెడ్రూమ్ పక్కన ఇక్కడైతే వాష్రూమ్ అయితే ఉంటుంది.
ఇలా చూడండి, ఇది చూడండి,
ఇది వచ్చి వాష్రూమ్.
ఏంటి అంత పెద్ద ఉంది? పక్క తప్పుకు కనబట్ల తప్పుకు పక్కే.
ఇది చూడండి.
చెన్నైలో అయితే ఇది ఒక పీజీ రూము, ఐదు వేలు ఉంటుంది ఒక రూమ్కి ఒక పర్సన్కి తెలుసా? ఈ సైజు పీ పీజీ రూమ్ అని చెప్పి ఓ పర్సన్కి ఇచ్చేస్తారు ఐదు వేలు.
వారి అది
ఇదేంటి రోయ్, ఇదేంటి కొత్త స్టైల్లో ఉంది?
ఇది వాష్ బేసిన్ దగ్గర ఇది ఇచ్చారు కానీ యూజ్ చేయలేదు మేము.
ఆ, ఏ ఇదేదో భలే ఉంది, ఏంటిది?
ఇవన్నీ షాంపూస్ అవన్నీ పెట్టుకోవడానికి.
ఆ, ఇది ఇదేంటి బట్టలు బట్టలు వేసుకోవడానికా?
ఇంక ఇలా వచ్చేస్తే అది బట్టలు బుట్ట.
Very good. మీ
బెడ్రూమ్కి అయితే ఇదే ఫ్రెండ్ బెడ్రూమ్ అయితే ఇది మా బెడ్.
ఏ ఎవడరా అక్కడ పడుకున్నాడు?
మా జెస్సీకి లక్కీకి ఫ్రెండ్.
అబ్బా, పేరేంట్రా నీ పేరేంట్రా రే? నీ పేరేంటి? What's your name?
ఇది వచ్చి ఇది ఓనర్స్ కబోర్డ్ అయితే. ఇందులో అయితే ఏం పెట్టలేదు, బెడ్షీట్లు అవి ఇలాంటివి పెట్టాను, ఖాళీయే.
బాగుంది, బెడ్ బాగుంది, బెడ్రూమ్ బాగుంది. ఇదేంటి ఈడెవడు పైకి ఎక్కాడు?
ఇంకా మా దగ్గర ఉన్న టెడ్డీ బేర్ని అయితే మా జెస్సీ పాపకి ఫస్ట్ అయితే వాళ్ళ ఫస్ట్ బర్త్డేకి వెళ్తే వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చారు.
ఎవడాడు? ఏ ఎవడాడు పైకి కూర్చున్నావు? ఆ, ఏం చేస్తా పైన చెప్పు.
ఇంక ఇవన్నీ అయితే మేము daily మేము డైలీ యూజ్ చేసినవి.
What are you doing there? ఇదేంటి ఏసీయా?
ఏసీ ఇక్కడైతే ఫిక్స్ చేయించాం. ఇంకా అవన్నీ బాక్స్లు బ్యాగులు లగేజ్ వచ్చాయి కదా.
అన్నీ పైకి పైకి ఎక్కిస్తారు అయితే. ఓకే.
ఇంకా ఇటు వస్తే నేను మా హస్బెండ్
ఏయ్ ఎవరలో ఏంట్రా ఎక్కడ చూసే ఎక్కడ పెడతారు?
వాల్ స్టిక్కర్.
ఇల్లంతా ఇల్లంతా మీరే కనిపెడతారంట్రా?
అయ్యో
ఏ బాగుంది బాగుంది. డోర్కి బీరువాకి మధ్యలో ఉన్న స్పేస్ని కూడా కవర్ చేస్తే అయితే.
ఇవన్నీ ఇంకా నా శారీస్.
ఆగాగు ఆగాగు, శ్రద్ధగా చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు. సైకిలు, చెట్టు, పావురాలు అన్నీ ఎగురుతున్నాయా? బాగుంది. ఇదేంటి పెద్ద బీరువా ఉంది?
ఇది వార్డ్రోబ్, ఇది కూడా వాళ్ళదే. ఇక్కడ
మ్మ్, సూపర్,
ఇంకా మా బట్టలన్నీ అయితే ఇలా సర్దుకున్నాం మేము.
బాగున్నాయి బాగున్నాయి. పెద్ద బీరువాలు బట్టలు సర్దుకున్నారు అనమాట.
ఇంక ఇంక ఇవన్నీ బట్టలే.
Very good.
ఇదే మా బెడ్రూమ్ అయితే చూసారు కదా. ఇంకా main మెయిన్గా అయితే నా కిచెన్లోకి అయితే వచ్చేయండి.
Lucky, close door. మీ రాజ్యంలోకి వచ్చేస్తున్నాం, పదండి.
ఆడవాళ్ళంటేనే కిచెన్గా.
ఏయ్ ఎవరిలో? ఏయ్ mom's kitchen, wow very good.
ఇంకా ఇదైతే నా కిచెన్, ఇదైతే నా కిచెన్, మామ్స్ కిచెన్.
ఏయ్ మామ్స్ కిచెన్.
ఇంకా ఇక్కడ గడియారం సెట్ చేసాము.
ఈడెవడరా ఓన్లీ చెట్టు ఉందే.
లేదు గడియారానికి సెట్ చేయాలి.
ఓహో ఇక్కడ గడియారం ఇక్కడికి వచ్చాడా? ఇక్కడ దాసావా నువ్వు? ఎప్పుడు ఎక్కడికి వెళ్తావు? ఎప్పుడు వెళ్తారు అక్కడికి?
వెళ్తాడు దానికి.
టైం ఉంది నీకు. ఇక్- అక్కడ అక్కడ గడియారం ఇక్కడ పెట్టావా? ఓకే, ఇది ఫ్రిడ్జ్. ఓ వావ్, కబోర్డ్స్. ఏ ఇక్కడ కూడా బాక్సులు ఉన్నాయరా?
కిచెన్లోకి అయితే వచ్చేయండి.
బాక్స్ ఎక్కిస్తావా? ఇది డిజైనా? కబోర్డ్ పైన డిజైన్ బాగుంది.
లేదు ఇంకా యూజ్ అవుతాయి కదా అన్నట్టు పైకి ఎక్కిచ్చేస్తాము.
మ్మ్.
ఇదైతే మా ఫ్రిడ్జ్.
బాగున్నాయి మీ కబోర్డ్లు. మ్మ్.
ఇవన్నీ మా గ్రాసరీస్.
ఏ వెరీ గుడ్, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్. ఇది మీ కిచెన్.
ఇంకా నా గ్రాసరీస్ ఇవన్నీ చూసారుగా. ఇంకా మిక్సీ ఇలాంటివి అయితే
వెయిట్ వెయిట్ వెయిట్, మీకు గ్రాసరీస్ చూపిస్తాం. బాగుంది, మంచి స్టైలిష్.
ఇంకా ఇవన్నీ కొంచెం ఖాళీ అయిపోయినాయి.
ఇదేంటి ఇదేంటి ఇక్కడ ఏదో ఇక్కడ ఏదో ఉంది. ఇదేంటి ఇక్కడ సెటప్ బాగుంది.
ఇవి మిక్సీ అది సంబంధించినవి.
దానికంటే ఒక కబోర్డు.
కింద గ్రైండర్ అయితే పెట్టాను. ఇక్కడ మొక్కలు అయితే పెట్టాను.
ఇవన్నీ ఎర్రమర్లు. ఏంట్రా ఈ మొక్కలు ఎలా వచ్చినాయి కిచెన్లోకి? How how it is possible ray మొక్కలు?
setup చేశాను నేనే.
అప్డేట్ ఇదేంటి ఎంత నీటి?
ఇది నా బుజ్జి స్టవ్.
ఏ చాలా బాగుంది అబ్బా, ఎక్సలెంట్. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నా. ఎన్ని సంవత్సరాలు?
నా ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది.
ఎన్ని సంవత్సరాలు? ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిందా కొనిది? మొన్న కొనట్టుంది. ఏ నిజం చెప్పు.
ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
లేదు లేదు నిజం చెప్పు. మొన్న కొనటం అబద్ధాలు చెప్పేస్తున్నా. మా వ్యూయర్స్కి తెలియకుండా ఎంత కొండ వచ్చింది. ఫ్రిడ్జ్ మీద కుండ పెట్టావా? బాగుందే ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ మీద కుండ. తీ ఫ్రిడ్జ్లో ఏం దాసావేంటి?
ఇది మా జెస్సీ పాపకి గోపుగా చేశాను కదా ఆ కుండ అయితే.
ఇది
ఇదే ఫ్రెండ్స్ నా ఫ్రిడ్జ్ అయితే చిన్న ఫ్రిడ్జ్. ఇంక ఊరి నుంచి వచ్చినప్పుడు అత్తయ్య వాళ్ళు అయితే పచ్చళ్ళు అయితే ఇచ్చారు.
వావ్ నైస్. లక్కీ బాబు సైడ్ ఏ చాలా నీట్గా ఉంది.
లక్కీ లేకు సైడ్లే.
ఏ ఆగా వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి. ఏంటి పేపర్ షీట్లా? ఏంటి వాష్ ఫ్రిడ్జ్లో కూడా షీట్లు వస్తాయా?
ఇదంతా ఆర్డర్ పెట్టాము వీటితో పాటు.
ఓకే బాగుంది, ఫ్రిడ్జ్ నీట్గా ఉంది, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇదంతా వచ్చి కబోర్డ్స్.
ఓకే చేస్తున్నా మొత్తం. ఒక నిమిషం.
ఇవన్నీ అయితే కబోర్డ్స్. ఇంకా చూసారు కదా ఇంట్లో ఉన్నట్లయితే ఇలా సర్దేశాను.
ఏం దాసేవేంటి పైన బాక్సుల్లో?
<laughs> డబ్బులు
బోల్డ్ అని బాక్సులు దాసేసావు.
ఇవన్నీ కూడా. ఇంకా ఇటు సైడ్ అయితే గ్రాసరీస్ ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా గ్రాసరీస్ ఉన్నాయి కదా. ఇంక ఇక్కడ గ్యాస్ బండ,
ఇదేంట్రా ఏలాడుతుంది బాక్స్?
ఇది మా హస్బెండ్ క్యారేజ్ బాక్స్. ఇంక ఇవన్నీ నార్మల్గా ఉన్నాయి.
వెరీ గుడ్, బాగుంది. మా వ్యూయర్స్ చూసి చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతారు.
ఇది నా సింక్ నా సింక్ కానీ యూజ్ చేయను ఇది, ఓన్లీ వెజిటేబుల్స్ అలాంటివి వాష్ చేయడానికే.
మీ ఫైన్. కిచెన్ చాలా బాగుంది. ఇక్కడ ఎవరున్నారు దేవుళ్ళు? వాళ్ళేంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ బుద్ధుడు లాంటిది పెట్టాను, ఇక్కడ శివుణ్ణి పెట్టాను.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇది ఎక్కడో చూసానే.
మంచి మార్నింగ్ మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి,
పాజిటివ్ వైబ్స్ కోసం.
మంచి స్మెల్ అది వస్తుంది కదా.
బాగుంది బాగుంది, మొక్కలు చాలా బాగున్నాయి. Very good. ఇంకా
ఇది వచ్చి మా రైస్ ఇది,
సరే పద బయటికి పద. అదేంటి హాలా?
ఇది వాటర్.
ఈ కొమ్మలకే పాపం పైన పండుగ ఏమీ లేకుండా పోయింది.
ఇంకా వచ్చేయండి సిట్అవుట్కి అయితే. ఇంక మా జెస్సీ పక్కకి అయితే ఇక్కడ ఉయ్యాలైతే కట్టాను.
అమ్మ ఇదేదో భలే ఉందా బాల్కనీ, ఫుల్ సెక్యూర్డ్ బాల్కనీయా?
ఉయ్యాలకి చెప్పు
బట్టలు కూడా ఆరేసుకోవడంగా.
ఒక్క నిమిషం ఉండండి ఫ్రెండ్స్, మా జెస్సీ పాపకి అయితే ఉయ్యాలు కావాలంట.
ఇంటర్ డూప్లెక్స్ బిల్డింగ్లో ఉంటున్నావు నువ్వు? డూప్లెక్సే?
ఏమనుకున్నారు మరి?
ఇక్కడ నుంచి మైక్ పెట్ మెట్లు ఉంటున్నాయి.
అవును,
ఇప్పుడు బాగున్నావు కదా, ఎప్పుడు ఎక్కేసావా? ఇది ఎవర్రా? అయ్యా జెస్సి బాబు.
ఇక్కడ జెస్సీకి లక్కీకి అయితే మంచి గాలి అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ఇదేంటి బట్టలు ఆరేసుకోవడం ఇక్కడ సోఫా?
బట్టలు సోఫా నేను మా హస్బెండ్ కూర్చొని కాఫీ టీ అయితే తాగడానికి పెట్టాను.
సోఫా వచ్చేసింది ఇక్కడికి. బాగున్నాయి బట్టలు ఆరేసుకోవడానికి, బాగుంది.
ఇక్కడ బట్టల స్టాండ్ అయితే ఇక్కడ. కానీ ఇక్కడైతే ఎండే కాదు ఫ్రెండ్స్.
ఇదేంటి ఇక్కడ సింక్ ఉంది,
ఇవాళ వీడియోస్ చేస్తున్నామని ఎండ కాదు.
ఇంకా సింకు మిర్రరు ఇక్కడ అడుగుతావు అయితే అన్ని.
ఇది వాష్ బేసిన్, ఇక్కడే వాషింగ్ చేస్తాను నేనైతే సామాన్లు అవినే. ఇదంటే డస్ట్బిన్స్.
బాగుంది.
ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ.
ఇదేంటి వాషింగ్ మిషన్? వాషింగ్ మిషన్ సామాన్లు పెట్టుకోవడానికి ఒక బీరువానా?
ఇది వచ్చి ఇంకా వాళ్ళు ఇచ్చారు కానీ మేము యూజ్ చేయలేదు, మా హస్బెండ్ ఇక్కడ పెట్టేశారు.
ఇదేంటి డూప్లెక్స్ బిల్డింగ్ లాగా ఇంట్లోంచి మెట్లు నీకు?
ఇంకా ఫుల్గా అయితే సెక్యూరిటీ ఉంటుంది, ఆ ఎండ కానీ వర్షం కానీ ఏమీ రాదు. పైకి వెళ్ళిపోవచ్చు రండి ఫ్రెండ్స్.
పద
డాడీ నేను
నువ్వు ఏలుగుతున్నావు. ఏ డూప్లెక్స్ బిల్డింగ్లోకి వచ్చేసి అయితే
డాడీ
ఎక్కు పైకి ఎక్కు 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 పైకి ఎక్కు పైకి ఎక్కు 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 జస్ట్ ఎక్కు. Come on come on very good. ఎక్కు ఎక్కుతా పదా, నువ్వు ఎక్కుతా పద, వీడియో తీయాలి కదా, పద
నువ్వు నువ్వు
పదా చేసి.
డాడీ మమ్మీ వస్తుంది.
మమ్మీ పైకి వెళ్ళిపోయింది పద.
పాత
ఏయ్ ఏంట్రా పైన షెడ్ వేశారు,
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఇంటికి అయితే ఇక్కడైతే ఇలాగే ఉంటుంది.
పద పద చేసి పద.
ఎక్కడో ఒకటి ఉంటుంది కానీ ఇది ఉండడం వల్ల చాలా బెస్ట్, ఇల్లు అయితే పాడవదు. చూస్తున్నారు కదా,
టెర్రస్ అది.
డాడీ అని ఏది? డాడీ అని ఏది? అని డాడీ అని ఏది? ఇక్కడ
అన్నయ్య అన్నయ్య కింద ఉన్నాడు.
అన్ని దాన్నాను.
టెర్రస్ అంతా మీదే అనమాట అయితే.
మీకు ఓనర్స్ రావడానికి కాదు, మేమే ఇంకా యూజ్ చేసేది.
డాడీ.
ఇది మీ బయట ఏరియానా?
ఇక్కడైతే
ఇది కేరళ స్ట్రీట్.
ఫుల్ చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కొబ్బరి చెట్లే.
కేరళ అంటే కొబ్బరి చెట్లు
ఇక్కడ చూపి కొబ్బరి చెట్లు.
చూపిస్తున్నా. ఇది మామిడి చెట్టు ఉంది మీ ఇంట్లో.
మా ఇంట్లోనే మూడు కొబ్బరి చెట్లు ఉంటాయి.
ఇంట్లో బోల్ చెట్లు ఉన్నాయి కదా, వాటర్ ట్యాంకులు. బాగుంది. మీ బాలక మీ టెర్రస్ బాగుంది. టెర్రస్ మీద షెడ్.
ఇది బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇక్కడ కూడా ఇచ్చారు, అది మాకు కిందనే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే మా వీడియో అయితే, మా హోమ్ టూర్ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Bye bye friends.